అమెరికా వెళ్ళాలంటే వణికిపోయే రోజులు వచ్చినాయి. రోజుకు 8,000 మంది వాళ్ళ ఉద్యోగాలు కోల్పోతున్నారు అక్కడ. ప్రధానంగా IT sector, అట్లనే సర్వీస్ సెక్టారు, ఈ రెండు సెక్టార్లలో తీవ్రమైన డౌన్ఫాల్ ఉంది ఉద్యోగాలలో. పరిస్థితి చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఒక్క ఆగస్టు నెలలోనే IT సెక్టార్లో 1,80,000 మంది ఉద్యోగాలు పోయినాయి. సర్వీస్ సెక్టార్కి వస్తే ఆల్మోస్ట్ 18 లక్షల మంది ఉద్యోగాలు పోయినాయి. ఇదేదో మనం చెప్తున్న కాకి లెక్కలు కాదు, అమెరికాలోని బ్యూరో ఆఫ్ Labor Statistics ఈ విషయాన్ని వెల్లడించింది. జూలై 19వ తారీఖు నాడు అమెరికాలో ఉన్న నిరుద్యోగుల సంఖ్య 2.21 లక్షలు ఉంటే ఆగస్టు 30వ తారీఖు వచ్చేసరికి 23 లక్షలకు చేరింది. అంటే ఆల్మోస్ట్ 20 లక్షలకు మందికి పైగా నిరుద్యోగులయ్యారు ఒకటే నెలలో. అసలు ఎందుకు, కారణాలు ఏంది, ఎందుకు అక్కడ ఇట్లా జరుగుతుంది, దీని వెనుకున్న ప్రధానమైన కారణాలు ఏంది ఒకసారి చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెరికాలో ఒక ఆగస్టులోనే 20 లక్షల మంది నిరుద్యోగులయ్యారు, అంటే వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ట్రంప్ అనాలోచిత నిర్ణయాలు ఒకవైపు అయితే ఏఐ, అట్లాగే big data center, remote working విధానం, ఈ నాలుగు కారణాలు అమెరికాలో నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోవడానికి కారణమవుతున్నాయి. ఫస్ట్ IT రంగాన్ని తీసుకుంటే గత 2-3 నెలలుగా అక్కడున్న ఎంప్లాయీస్కి విపరీతంగా లే ఆఫ్లు ఇస్తున్నాయి కంపెనీలు. దీనికి రీజన్ ఏంటంటే Remote Working విధానం. ఇండియా నుంచే ఎంప్లాయీస్ అమెరికాకు వర్క్ చేస్తున్నారు వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో. దీన్నే Remote Working విధానం అంటారు. సో అమెరికాలో ఉన్న ఎంప్లాయీస్తో పోలిస్తే ఇండియా నుంచి పనిచేస్తున్న ఎంప్లాయీస్కి తక్కువ పే చేయొచ్చు. ఇదే ఇప్పుడు అక్కడ ఉన్న కంపెనీలకు ఒక ఆయుధంగా మారింది. ఎక్కువ శాలరీస్ ఇచ్చి అమెరికాలో ఉన్న ఎంప్లాయీస్తో పని చేయించుకోవడం కంటే తక్కువ శాలరీతో ఇండియా నుంచి పని చేయించుకోవడం బెటరు అనే కోణం అక్కడ ఉన్న కంపెనీల్లోకి వచ్చింది. ఇక రెండోది ఏంటంటే AI, Big Data center, వీటి వల్ల కూడా అక్కడ కోడింగ్లో విపరీతమైన మార్పులు వస్తున్నాయి. ఇదే అక్కడ ఐటీలో జాబ్స్ పోవడానికి కారణమవుతుంది. ఇక సర్వీస్ సెక్టార్లో ఉద్యోగాలు పడిపోవడానికి కారణం ఏంటంటే ట్రంప్ అనాలోచిత నిర్ణయాలు పూర్తిగా అవే. యాక్చువల్గా అమెరికా కొన్ని కంట్రీస్కి లేబర్ వీసాలు ఇస్తుంది. లేబర్ వీసాలు అంటే రెస్టారెంట్లలో పనిచేయడానికి, పెట్రోల్ బంకుల్లో పనిచేయడానికి, మాల్స్లో పనిచేయడానికి, అట్లాగే గ్యాస్ స్టేషన్లలో ఇట్లా లేబర్ వర్క్ చేయడం కోసం లేబర్ వీసాలు ఇస్తుంది. వీటినే క్లాస్ 4 వీసాస్ అంటారు. ఇండియన్స్కి ఈ క్లాస్ 4 వీసాస్ అమెరికా ఇవ్వదు. కానీ అన్అఫీషియల్గా ఈ వర్క్స్ పూర్తిగా చేసేది ఇండియన్సే. దీనివల్ల అక్కడ ఉన్న ఈ రెస్టారెంట్లు, మాల్స్కి ఒక రకమైన ప్రయోజనం ఉంటే ఇండియన్ స్టూడెంట్స్ కూడా ఒక రకమైన ప్రయోజనం ఉండేది. దీనికోసమే అక్కడున్న గవర్నమెంట్లు ఇన్ని రోజులు ఈ విషయాన్ని చూసి చూడనట్టు వదిలేసినాయి. అఫీషియల్గా క్లాస్ 4 వీసాలు ఇవ్వకున్నా ఆ పనులు ఇండియన్స్ చేస్తున్నా అక్కడున్న గవర్నమెంట్లు ఇన్ని రోజులు ఏమనలే. దీనివల్ల ఇండియా నుంచి వెళ్ళిన స్టూడెంట్స్కి కొంత ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండేది. ఎంతో కొంత అమౌంట్ చేసుకొని వాళ్ళ ఫీజులు వాళ్ళే కట్టుకోవడం, వాళ్ళ మెయింటెనెన్స్ ఎలా తీసుకోవడం, ఇట్లాంటి పనులు జరుగుతుండేవి. అయితే ట్రంప్ సెకండ్ టైం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా అనధికారికంగా పనులు చేస్తున్నట్టు కనిపిస్తే వాళ్ళని నిర్ద్వంద్వంగా ఇండియాకు పంపించేస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించిండు. దానికి తగ్గట్టు కొద్ది రోజులు అక్కడ అధికారులు కూడా విపరీతంగా చెకింగులు చేసిర్రు. దాంతో ఇండియన్ స్టూడెంట్స్ భయపడి ఈ పనులకు వెళ్ళడం మానేసిర్రు. పోనీ లేబర్ వర్క్ పర్మిట్ ఉన్న వాళ్ళని పెట్టుకుందామంటే వాళ్ళు విపరీతంగా ఛార్జ్ చేస్తుంటారు. సో అందుకోసం అక్కడున్న రెస్టారెంట్లు ఏం చేసినాయి అంటే వీళ్ళు పనికి వెళ్ళట్లేదు, పనికి వెళ్ళే వాళ్ళని తీసుకోకుండా పూర్తిగా మెషినరీ సిస్టంలోకి వెళ్ళిపోయినాయి. సర్వింగ్కి కానీ ప్రతి ఇష్యూకి రోబోటిక్ సిస్టమ్ని వాడుతున్నాయి. దాంతో సర్వీస్ సెక్టార్లో పూర్తిగా మనుషుల ప్రమేయం అనేది తగ్గిపోతుంది. ఒకే నెలలో 18 లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఇక పరిస్థితి రాను రాను ఇంకెంత దారుణంగా తయారవుతుందో తెలవదు. అందుకే ఎవరు అమెరికా రావద్దని చెప్పి అమెరికాలో ఉన్న వాళ్ళు ఇండియాలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేస్తున్నారంట. ఇట్లయితే మరి మన వాళ్ళ Dollar Dreams ఏం కావాలి? ఈ డ్రీమ్స్ నిజంగానే డ్రీమ్స్గా మిగిలిపోనున్నాయా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.